దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఎలాంటి ఆలోచనలో ఉన్నారు? ఎటు వెళ్ళాలనుకుంటూ ఉన్నారు? ఎటు వెళ్ళకుండా ఇంట్లోనే ఉందామని అనుకుంటూ ఉన్నారా? కానీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు. ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? ఇది ఆయన దినమై ఉంటూ ఉంది. ఆయన విశ్రాంతి దినముగా మనకిచ్చి ఉన్నాడు. ఆయనను స్తుతించే దినముగా, ఆయన ఘనపరిచే దినముగా, ఆయనను పొగిడే దినముగా, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి దినముగా ఈ దినమును మనకి ఆయన ఆజ్ఞపూర్వకముగా ఇచ్చి ఉన్నాడు. అయితే నువ్వు ఎటు వెళ్ళాలనుకుంటున్నావు? ఏ సమూహంలో ఉండాలనుకుంటూ ఉన్నావు? ఏ సమాజంలో ఉండాలనుకుంటూ ఉన్నావు? చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు నూట నలభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజములో ఆయనకి స్తోత్ర గీ గీతము పాడుడి. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు యెహోవాని స్తుతించాలి. ఆయన పునరుత్థాన దినమున, ఈ పరిశుద్ధ దినమున, ఈ విశ్రాంతి దినమున ఆయన నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుకున్నటకు జ్ఞాపకం ఉంచుకోమని. ఈ విశ్రాంతి దినమున ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఆయన నీకు చెప్పి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా గమనించండి, యెహోవాని స్తుతించండి. ఈరోజు యెహోవాకు కృతజ్ఞతల పాడుడి, నూతన గీతము పాడుడి. సమాజంలో కూడుకొని ఆయన మందిరములో ఆయనకు కృతజ్ఞత గీతాలు పాడమని చెప్పేసి అని, కృతకీర్తన పాడమని ఆయన చెప్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, కీర్తన నూట నలభై ఐదవ అధ్యాయము పదో వచనములో కూడా, యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించుదురు. దేవుని క్రియలుగా ఉంటూ ఉన్నాం మనం, ఆయన చేసిన పని అయి ఉంటూ ఉన్నాము మనము. దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను నీ కుటుంబాన్ని చేసుకొని ఉన్నాడు, ప్రత్యేకించుకొని ఉన్నాడు, పిలుచుకొని ఉన్నాడు, ఏర్పరచుకొని ఉన్నాడు. ఈరోజు నీవు ఆయనకు నీ జీవితంలో చేసిన మేలును బట్టి నువ్వు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీవు ఆయన పని అయి ఉన్నావు. ఆయన పనిగా ఉన్న నీవు అటు ఇటు వెళ్ళడానికి వీలు లేదు. ఈరోజు నీవు సమాజంలో కూడుకోవాలి, ఆయన మందిరంలో కూడుకోవాలి, ఆయన సన్నిధానంలో కూడుకోవాలి. ఆయన సన్నిధానంలో నీవు నీ కుటుంబము కూడుకొని దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారందరూ కూడా గుంపు కూడి నూతన కీర్ కీర్తము పాడాలి. దేవుని బిడ్డలారా, ఒక కొత్త కీర్తన ఆయనకు పాడాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయనను ఆరాధించాలి. దేవుని బిడ్డలారా, ఆయన కోరుకునేది అదే. ఆయన పని అయి ఉన్నావు నీవు.
దేవుని బిడ్డలారా, అందుకే ఆ దేవుడు చెప్తున్నటువంటి మాటలు ఈరోజు మనం శ్రద్ధగా విందాము. టైం ఉన్నట్లయితే మందిరానికి వెళ్ళండి. దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మందిరానికి వెళ్ళడానికి మీరు త్వరపడండి, ముందడుగు వేయండి. చూడండి, వాక్యం సెలవిస్తుంది. కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమి కొదవలేదు. ఎంత అద్భుతమైన మాట. నువ్వు దేవుని పని అయి ఉన్నావు కదా, నీ జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేసి ఉన్నాడు కదా, మరి ఎందుకు ఈరోజు నీ బ్రతుకు ఇలా అయిపోయింది? దేవుని యందు భయము భక్తి కలిగి ఉండు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారికి ఏది కూడా కొదవలేదు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఈరోజు నువ్వు ఇంట్లో ఉండవు, స్నేహితులతో వెళ్ళవు, బంధువుల ఇళ్ళకి వెళ్ళవు. దేవుని బిడ్డలారు, ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వెళ్తావు, భక్తులు సమాజంలో కూడుకునేటటువంటి చోటకు వెళ్తావు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు, దేవునికి నువ్వు నూతన గీతము పాడతావు, దేవునికి క్రొత్త కీర్తన పాడి ఆయన నువ్వు ఆరాధిస్తావు. అప్పుడు నీకు ఏది కూడా కొదవ ఉండదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత చక్కని మాట. అంతేకాదు, తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును అని కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. నిన్ను దేవుడు కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఏది కొదవ లేకుండా నిన్ను కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. భక్తులు శోధనల నుండి తప్పించుటకు ప్రభువు సమర్థుడు. ఏదైనా శోధన కలిగిందా, శోధన సంభవిస్తుందా, నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి కుటుంబంగా, కుమార్తెగా, కుమారుడిగా ఉన్నట్లయితే నీ దేవుడు నిన్ను తప్పించుటకు ఆయన సమర్థుడు. దేవుని బిడ్డలారా, నీ పాదము త్రొట్టిల్లకుండా కాపాడుతాడు. నీకు శోధనలో తప్పించుటకు ఆయన సమర్థుడుగా ఉంటూ ఉన్నాడు. మరి ఏది కూడా నీకు కొదవ లేకుండా ఆయన నిన్ను సమృద్ధిగా ఉంచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృపలో నీవు ఉంటున్నావంటే అది ఎంత గొప్ప కార్యము. అందుకే దేవుని భయము కలిగి భక్తి కలిగి ఆయన సన్నిధానానికి వెళ్ళండి. యెహోవా భక్తులారా, ఆయన సన్నిధానానికి వెళ్ళండి. ఆయన పని అయి ఉన్న వారలారా, ఆయనను ఆరాధించండి. దేవుని బిడ్డలారా, అంతేకాదు, దేవుడు ఎంత చక్కని మాటలు ఈ దినంలో నీకు తెలియజేస్తున్నాడంటే, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీ గర్భఫలమును కూడా ఆయన దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, చూడండి, దేశకాండము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. ఎంత అద్భుతమైన మాట.
యెహోవా భక్తులారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయము భక్తి కలిగి ఆయన కృతజ్ఞతల పాడు, ఆయన ఆరాధించు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఏది కూడా నీకు కొదవ కాదు. ఆయన నిన్ను కాపాడుతాడు, శోధనల నుండి కూడా ఆయన నిన్ను తప్పిస్తాడు. అదే కాకుండా సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఆశీర్వదించబడాలంటే, నీ సంతానం ఆశీర్వదించబడాలి అంటే, నీ యొక్క భూములు కావచ్చు, నీకున్న సమస్తము ఆశీర్వదించబడాలంటే ఆయన మందిరానికి వెళ్ళండి. దేవుని యందు భయము భక్తి కలిగి వెళ్ళు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి నువ్వు ముందుగా వెళ్ళినట్లయితే ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, సమాజంలో కూడిన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్.